కాంగ్రెస్ పార్టీలో కూడా మామూలు తిప్పలు లేవు. ఇక్కడ చూడ్రి, ఇందిరమ్మ పాలన ఎమర్జెన్సీ నాటి ఆంక్షలు, కాంగ్రెస్ వాళ్ళకే కండిషన్లు పెట్టారు రేవంత్ రెడ్డి సర్కార్. పుట్టు కాంగ్రెస్ వాళ్ళకే గాంధీ భవన్లో వాయిస్ కట్టు, పుట్టు కాంగ్రెస్ వాళ్ళకే గాంధీ భవన్లో వాయిస్ కట్టు. విహెచ్ నిరంజన్ పైన గాంధీ భవన్లో ఆంక్షలు, గాంధీ భవన్లో మాట్లాడితే మీడియా కవరేజ్ ఇవ్వొద్దని ఆదేశాలు. ఏయ్ నీ అమ్మ మంచిగుంది కథ. రేవంత్ రెడ్డి తీరును ప్రశ్నించినందుకు చర్యలు, స్వేచ్ఛగా అభిప్రాయాలు చెప్పవచ్చని శిల్క పలుకులు పలికిన ఈ శిల్క ఇప్పుడు ఏమంటుంది, సొంతంగా ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఆంక్షలు పెట్టింది. విహెచ్ ఉంటాడు పాపం హనుమంత్ అన్న, బోలా మనిషి ఏముంటే అది మాట్లాడతాడు, కడుపులో ఏముంటే దాచిపెట్టుకోడు, బయటకు అదే మాట్లాడతాడు. అలాంటి వ్యక్తి ఆయన ప్రెస్ మీట్ పెడితే మీరు ఎవరు కవర్ చేయొద్దని మీడియాకు ఆంక్షలు విధించిందంట. అఫీషియల్ పేజీలలో కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజీలు ఉంటాయి కదా, అలా కూడా మీరు లైవ్లు ఇవ్వద్దు, గా మెట్టు సాయి బిట్టు సాయి అనే బోకర్గాలు ఉంటారు కదా, గట్లాంటి వాళ్ళు మాట్లాడితే ఇవ్వాలి. కానీ విహెచ్ లాంటి పెద్ద మనిషి, బోలా మనిషి, కాంగ్రెస్ పార్టీ మనిషి ఆయన మాట్లాడితే నువ్వు లైవ్ ఇవ్వద్దు అని చెప్పేసి ఆంక్షలు పెట్టిండంట. ఇక చూడండి, ఇక స్వేచ్ఛగా అభిప్రాయాలు చెప్పవచ్చు అని శిల్క పలుకులు చెప్పింది. శిల్క ధర్నా చౌకు పోతే అరెస్టులు, బూతులు, ప్రశ్నించిన వారిపైన కేసులు, దాడులు. ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన, ప్రజలైన రాజకీయ పార్టీలైనా తమ అభిప్రాయం స్వేచ్ఛగా వెల్లడించవచ్చు, నిరసనను తెలియజేయవచ్చు, మేం ప్రజాస్వామ్యయుతంగా ఉంటాం, గత పాలకుల లెక్క కాదు అంటూ సీఎం బాధ్యత బాధ్యతలు తీసుకున్న రోజు రేవంత్ రెడ్డి చెప్పారు. సీఎంగా బాధ్యతలు తీసుకున్న రోజు చెప్పినటువంటి మాట ఇది. కానీ ప్రజల సంగతి దేవుడు ఎరుగు, పార్టీలో ఉన్న వాళ్ళకే మాట్లాడే స్వాతంత్రం లేకుండా పోతోంది. కన్నీరు పెట్టడం ఒక్కడే తక్కువైంది పాపం వాళ్ళకి. నా మాటే శాసనం, అది పార్టీలో సీనియర్ల గొంతును తాళాలు వేసే ప్రయత్నం చేస్తున్నారని చర్చ జరుగుతోంది. ఇది కేవలం పార్టీకే పరిమితం కాదు, సామాన్య ప్రజలకు కూడా ఇవే తిప్పలు వస్తా ఉన్నాయి. ఇక చూడండి ఎట్లా ఉన్నాడు, ఏ అమ్మ సింహం. సో కాబట్టి సారీ, అమ్రాబాద్లో పుట్టిన అమ్రాబాదు సింహం. సో కాబట్టి ఈ అమ్రాబాదు సింహము ఏ విధంగా విహెచ్ ఈ నిరంజన్లను ఏ విధంగా కట్టడి చేసి గాంధీ భవన్లో మీరు ప్రెస్ మీట్లే పెట్టొద్దు, మీరు లేకపోతే ఆయన ప్రెస్ మీట్ పెట్టినా కానీ వాళ్ళు అది ఇది లేకుండా పెట్టినా కానీ మీరు లైవ్లు ఇవ్వద్దని చెప్పేసి ఆదేశాలు జారీ చేసినంట ఈ అమ్రాబాదు. ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోరి కోరి తెచ్చుకురు మీరు కదా, నెత్తిలో పెట్టుకొని రేవంత్ అన్న రేవంత్ అన్న. ఇంకా రేపు చూడు ఎన్నికలు అయిపోయినాక ఆ రేవంత్ అన్న బీజేపీ అన్న అవుతాడు, ఆ రేవంత్ అన్న కాషాయంలో మునిగిపోతాడు, ఆ రేవంత్ అన్న రేపు ఈడ బీజేపీని తీసుకొచ్చి కూర్చోబెడతాడు. చల్లగా అవుతుంది అప్పుడు, మామూలుగా కాదు, ఐసు గడ్డలు పెట్టినట్టు అవుతుంది కొనొక్కనికి.